విఘ్నశాంత్యై వాణీం వాచః ప్రవృత్తయే. గురూన్ గూఢార్థభానాయ ప్రణమామి పునః పునః. శరదిందువికాసమందహాసాం పురవిందీవరలోచనాభిరామాం అరవిందసమానసుందరాస్యాం అరవిందాసనసుందరీముపాసే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. జగద్గురు శ్రీచరణ. వేదం సముపబృంహయే. ఇతిహాసము, పురాణము అనే రెండింటి చేత వేదార్థాన్ని చాలా పెంపొందించుకోండి, చాలా చక్కగా అభివృద్ధి చేసుకుని దాన్ని అర్థం చేసుకోండి అని అన్నారు. అక్కడే ఇంకొక మాట కూడా అన్నారు, చాలా చిత్రమైన మాట, చాలా ఆలోచించదగిన మాట. ఏమిటన్నారంటే, బిభేతి అల్పశ్రుతాత్, అరకొర పాండిత్యం ఉండేటువంటి వాడి వల్ల వేదం భయపడిపోతుంది. బిభేత్యల్పశ్రుతాత్ వేద మామయం ప్రహరిష్యతి, అమ్మో వీడు నన్ను చంపేస్తాడు అని కొంచెం కొంచెం జ్ఞానం ఉండి తన బుద్ధిబలం చేత దానికి దుర్వ్యాఖ్యానం చేయటం అనేటువంటిది చేసేవాడి చేత వేదం భయపడిపోతుంది కదా. కాబట్టి వేదం యొక్క సమగ్ర దర్శనం కావాలి. ఎందుకంటే ధర్మం కోసం. ధర్మము విశ్వానికి, జగత్తు యొక్క ప్రతిష్ట. ఈ జగత్తంతా ఇట్లా నిలబడుతోంది అంటే ధర్మమే దానికి మూల కారణం అన్నారు. మారీచుడు, రామాయణంలో మారీచుడు ఒక అద్భుతమైన మాట అన్నాడు. రాక్షసుడు రామో విగ్రహవాన్ ధర్మ అని అన్నాడు. రామచంద్రుడు అంటే మూర్తీభవించినటువంటి ధర్మమే, దానికి కాళ్ళు, కన్ను, ముక్కు, చెవి, చైతన్యము వస్తే ఏమిటో అవి రాముడు అని అన్నారు. కాబట్టి ఆ రాముని వంశంలో పూర్వంలో ఉండేటువంటి వాళ్ళల్లో ఒకానొక మహారాజు దిలీపుడు అనేటువంటి ఆయన. దిలీపుడు ఈ కాళిదాసు ఏం చేశాడంటే కావ్య పద్ధతిలో కాబట్టి మూలంలో ఉండేటువంటి దాన్ని తన ప్రణాళిక.